నమస్కారం, merzaa television కి స్వాగతం. అతి త్వరలో అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాం, టిడిపి ఎమ్మెల్యే సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక are and B అతిథి గృహం ముందు బళ్ళారి రోడ్డులో ఉన్న అన్నా క్యాంటీన్ ను సందర్శించిన కళ్యాణదుర్గం శాసనసభ్యుల అమిలినేని సురేంద్రబాబు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యం, అలానే పేదలకు అన్నం పెట్టే ఈ అన్నా క్యాంటీన్ ను కూడా ఆపేసిన చేతకాని ప్రభుత్వం అన్నారు. సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే చరిత్రలో నిలబడిపోయే ఐదు సంతకాలు చేసిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అన్నారు. అందులో ఒకటి అన్నా క్యాంటీన్ పునః ప్రారంభం ఫైల్ పై సంతకం చేయటం చాలా సంతోషం. అదే విధంగా మన కళ్యాణదుర్గంలో ఉన్న ఈ అన్నా క్యాంటీన్ ను వచ్చే జూలై చివరిలో కానీ ఆగస్టు మాసంలో కానీ పూర్తి చేసి పేదలకు అన్నం పెట్టే కార్యక్రమం త్వరలోనే మొదలు పెడతామని తెలిపారు.
మీరే మన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని పై చూపించాల, బాగా అభివృద్ధి చేస్తారు. ఎక్కడికక్కడ మీరే పాజిటివ్గా వెళ్ళండి.
ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ విధంగా మనం మొదలు పెడదాం, బాగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోదాం. మీరు కూడా దాంట్లో పక్షపాతం లేకోకుండా ఏది లేకోకుండా క్యాజువల్గా తీసుకోండి కదా. బిల్డింగ్ ఫోటో అందరూ వచ్చేటట్టు
నువ్వు నమ్మది స్మార్ట్ అయిపోయినావు.
అందరూ వచ్చేది.
సార్, కొద్దిగా కొద్దిగా మళ్ళీ వెనక్కి పదండి, వెనక్కి పదండి కొద్దిగా. అదే.
అదే ఏదో ఉంటుంది కానీ అట్లాంటిది వద్దు, మనం పాజిటివ్గానే ఉందాం, బాగా ముందుకు తీసుకెళ్దాం.
మా టీం అంతా అప్పుడే వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు అన్న అన్న టీం అని పేరు పడింది.
పేరు పడిపోయింది.
అన్నా, రవ్వంత వెనక్కి బానా.
ఫోటో ఫోటో అయిపోయిన తర్వాత
వెయ్యి కళ్ళతో ఆశ చూస్తున్నారు. మీరు కూడా అందరూ కూడా టీవీల్లో చూసింటారు. చాలా మంది కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నా, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఇద్దరి మధ్యలో ఉన్న అనుబంధం అందరూ కూడా చూశారు చాలా. అలాగే మన నరేంద్ర మోడీ గారు అనుబంధం కూడా అందరికీ కనిపించింది. ఖచ్చితంగా మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందన్న ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఖచ్చితంగా అది జరిగే జరిగే బాటలోనే నిన్ననే మన ఆయన ఏ సచివాలయం పోయి సంతకాలు నాలుగు సంతకాలు ఐదు సంతకాలు చేయడం జరిగింది. ఒకటి ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, రెండవది మన ల్యాండ్ సీలింగ్ కావచ్చు, అన్న క్యాంటీన్ కావచ్చు, అలాగే పెన్షన్స్ కావచ్చు. మనం ఏదైతే చెప్పామో ఈ ఐదు దానిల మీద కూడా సంతకాలు చేసి ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా చేయడానికి నాంది జరిగింది నిన్న. కానీ అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడికి అన్నా క్యాంటీన్ సంబంధించి ఇక్కడ ఈ భవనం పూర్తిగా అధ్వాన పరిస్థితుల్లో, అంటే దీన్ని ఏదైతే ఉందో అన్ని అన్ని రకాలుగా కూడా ఉపయోగం లేకోకుండా ఈ రకంగా ఉండిపోయింది. ఖచ్చితంగా ఈ ఏదైతే అన్న క్యాంటీన్కి సంబంధించి దీన్ని జూలై ఆఖరులో కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా దీన్ని మనకి ఉపయోగపడేటట్టు చేస్తాం. చాలామంది ఇక్కడ పేద ప్రజలు ఉన్నారు, మన హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా చాలామంది ఉన్నారు. ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అన్నా క్యాంటీన్ నుంచి కూడా వాళ్ళకి చాలా రకంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందని ఉపయోగపడుతుంది. అలాగే కార్మికులకు కూడా ఇదందరికీ ఉపయోగపడేటట్టు, నాణ్యంగా ఉండేటట్టు, నాణ్యమైన ఫుడ్ వాళ్ళకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను పేదలని అనుకుంటున్నాం. ఇంకా గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఇంకా ఏది కూడా ఎలా దీన్ని నిర్వహించాలనే దాని మీద కూడా ఇంకా క్లారిటీగా రావట్లేదు. ఈరోజు రెండు మూడు రోజుల్లో అది వస్తుంది. ఏదైనా కూడా జూలై ఎండింగ్లో కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ దీన్ని ప్రారంభిస్తాం. ఖచ్చితంగా అన్ని విధాలుగా దీన్ని అందుబాటులో తీసుకొచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.